కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వరుని దర్శనానికి భక్తులు దేశ విదేశాల నుంచి తరలివస్తారు. రోజు లక్షలాది మంది స్వామివారిని దర్శించుకుంటారు. ఆపద మొక్కుల వాడికి ముడుపులు చెల్లించి మొక్కు తీర్చుకుంటారు. తాజాగా అలంకార ప్రియుడైన స్వామివారిని దర్శించుకునేందుకు ఓ భక్తుడు ఒంటి నిండా బంగారంతో వచ్చాడు. స్వామి దర్శనానికి వచ్చిన భక్తులు ఇతగాణ్ణి చూసి అవాకయ్యారు. వెలకట్టలేని ఆభరణాలను, వజ్ర వైఢూర్యాల్ని అలంకరించుకుని దగదగా మెరుస్తూ దర్శనమిచ్చే శ్రీవారిని దర్శించుకునేందుకు వచ్చిన భక్తుడు తిరుమల కొండపై అందరినీ ఆకట్టుకున్నాడు. హైదరాబాద్కు చెందిన తెలంగాణ ఒలింపిక్ సంఘం సంయుక్త కార్యదర్శి కొండా విజయ్ కుమార్ దాదాపు ఐదు కిలోల బంగారు ఆభరణాల్ని ధరించి తిరుమల వెంకన్నను దర్శించుకున్నారు. శ్రీవారిని దర్శించుకునేందుకు వేచి ఉన్న విజయ్ కుమార్ ధరించిన ఆభరణాలు భక్తుల దృష్టిని ఆయన వైపు మళ్లించాయి. మెడనిండా బంగారు గొలుసులు, చేతికి కంకణాలు, వేళ్లకి ఉంగరాలు ధరించిన విజయ్ కుమార్ను తోటి భక్తులు ఆసక్తిగా గమనించారు. తరచూ తిరుమల వెంకన్నస్వామి దర్శనానికి వస్తుంటాడు. అలా ప్రతిసారి బంగారంపై తనకున్న ఆసక్తిని ప్రదర్శిస్తూనే ఉంటాడు విజయ్ కుమార్. బంగారం అంటే తనకెంతో ఇష్టమని, అందుకే ఇలా భారీ ఆభరణాలు చేయించుకుని ధరిస్తున్నట్లు తెలిపాడు. తెలంగాణ హాకీ జోన్ సంయుక్త కార్యదర్శిగా, హోప్ ఫౌండేషన్ చైర్మన్గా కొనసాగుతున్న విజయ్ కుమార్ మంగళవారం వీఐపీ బ్రేక్ సమయంలో శ్రీవారిని దర్శించుకున్నారు.